జనసేన వీరమహిళ రాయిపాటి అరుణపై జనసైనికులు దాడి ఇప్పటి వరకు జిల్లా జనసేనలో గుంబనంగా ఉన్న విభేదాలు ఒక్కసారి గుప్పు మన్నాయి ఆ విభేదాలు బగ్గుమని దాడుల వరకు వెళ్ళాయి జన వీరమహిళ రాయిపాటి అరుణపై దాడి ఇప్పుడు జనసేన పార్టీలో చర్చగా మారింది జనసేన పార్టీకి ఆయన పిలుపునగర్కి వాళ్ళ జనసేన పార్టీ ఆఫీసు ఓపెనింగ్ అలాగే నాలుగు విలేజెస్లో జెండా ఆవిష్కరణలు కొట్టారు అవి అమ్మనప్రోలు వినోదరాయనపాలెము దాసరివారిపాలెం గణపర్తి దాసరివారిపాలెం జెండా ఆవిష్కరణ జరుగుతుండగా మమ్మల్ని కార్ ఆపి నా కారులోంచి కుర్రోని దించి కొట్టారండి నేను ఎవరినైతే నాకు సపోర్ట్గా తీసుకెళ్తానో ఆ అబ్బాయిని దించి కొట్టారు కారణం చెప్పలేదు అసలు ఎందుకు కొడుతున్నారు కూడా చెప్పలేదు నేను అడుగుతున్నా కానీ అడ్డుపడి నేనే ఇంకా కావాలని కొడుతున్నారని అర్థమయ్యి గొడవపాసం కొడుతున్నారని అర్థమయ్యి అబ్బాయిని బలవంతంగా లాగి నేనే కారులో కూర్చోబెట్టుకొని లాక్ వేసాను లాక్ వేసి ముందుకెళ్ళాము జరిగి నాకు ఏం జరిగిందంటే కారులో ఉన్న డ్రైవర్ అబ్బాయిది ఆ ఊరి కనపర్తి వాళ్ళ బాబాయ్లకు ఫోన్ చేసి బాబాయ్ ఇట్లా అరుణ మేడం నేను తీసుకొని వస్తున్నాను అరుణ మేడం సెక్యూరిటీకి వచ్చిన అబ్బాయిని వెనకాల కారులో రియాజ్ గారితో వచ్చిన వాళ్ళంట వాళ్ళు దించి కార్లను లేకుండా కొట్టారు బాబా ఎందుకు కొడుతున్నారని అడుగుతున్నాకని సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్ట కొట్టారు మనకు జడ్డ పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కో కొనుక్కుందాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపాడు కారులు ఏందయ్యా మేడంతో వచ్చే వాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ ఉన్న వాళ్ళని ఆయనకి తెలియక ఆ కారులో ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారు ఆరిగి శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేశు ముత్యాల కళ్యాణం చిట్టం ప్రసాదు చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేయి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని ఆది అడుగుతున్నారు కొడతా మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద జరుగుతుంది ఈ ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళ మీద చేయసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతూ ఆ పెద్ద తలబాగలు పెట్టారు కర్ర తీసుకొని జండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపేయారు పెద్ద ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు నేను ఇంక అరుస్తూ అడ్డం తీస్తూ ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడబొట్టుకున్నాను ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది చంపి చంపిది నిన్ను చంపితే సగం గోల్పోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయం అంతా పైకి పంపేస్తుంది నువ్వే అని ఇంక కొంచెం లంబూతులు అంతా చండాలని తిట్టాడు అమ్మ అది బూతులు అంతా పిచ్చాడు అందరున్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం విన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన టెంపికి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా ఇంకా కూలు వా వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబగ కారులు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినాక కూడా నా కారు చుట్టూ వేరంగం వేస్తే తిరిగాడు చంద చనపతి రాంబాబు నువ్వు దగ్గర బయట నీ సంగతి గేల్చుకుంటాను మేము అసలు నీకేం పని పార్టీలు ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కారు చుట్టూ గందరగోళం చేశాడు వీళ్ళని నన్ను దించకుండా డైరెక్ట్ ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను ఆ కలపకలు పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కారు ఎక్కించుకొని అది జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరూ ఆ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడతాం ఈ విషయం గురించి మీరు లీగల్గా వెళ్ళండి మేమే చే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్పారు ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి గాజులు వచ్చే నెల తీసుకుంటానులే వచ్చే నెల ఎందుకు అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దానికి మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా చెప్పండి మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువ ఆ ధరకే పొందొచ్చు అంటే రిస్క్ చిన్నది ఆనందం పెద్దది కదా నా కుటుంబం నా సంబరం నా మలబార్